Hi hello welcome to around Telugu. Rajinikanth Jailer cinema గతేడాది వచ్చి ఎంతటి పెద్ద విజయాన్ని సాధించిందో మనందరికీ తెలిసిందే. అయితే ఈ మూవీకి సీక్వెల్ వస్తుందని అప్పట్లోనే చర్చలు ప్రారంభమయ్యాయి. ఇక ఇప్పుడు ఈ మూవీ సీక్వెల్ టైటిల్ మీద చర్చలు జరుగుతున్నాయి. Hukum అనే టైటిల్ను పెట్టాలని అనుకున్నట్లుగా తెలుస్తోంది. సూపర్ స్టార్ రజనీకాంత్ Nelson కాంబోలో వచ్చిన జైలర్ సినిమా రికార్డులు తిరగరాసిందనే చెప్పొచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఈ మూవీ ఆరు వందల కోట్లకు పైగా కొల్లగొట్టింది. ఇక నిర్మాతకు వచ్చిన భారీ లాభాలతో హీరో రజనీకాంత్కు అలాగే దర్శకుడు Nelson కాస్ట్లీ కార్లను గిఫ్ట్గా ఇచ్చాడు. ఇంత భారీ సక్సెస్ అయినందుకు సీక్వెల్ కూడా ప్లాన్ చేస్తున్నారు. జైలర్ సీక్వెల్ తీస్తారనే చర్చలు ఎప్పటి నుంచో వస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఇప్పుడు ఈ మూవీ అప్డేట్ ఒకటి నెట్టింట్లో చక్కర్లు కొడుతోంది. జైలర్ టూ సినిమాకు టైటిల్ను ఫిక్స్ చేసినట్లుగా తెలుస్తోంది. Hukum అనే టైటిల్ను పెట్టాలని చిత్ర యూనిట్ ఫిక్స్ అయినట్లుగా తెలుస్తోంది. ఈ ఏడాదిలోనే సినిమా షూట్ స్టార్ట్ చేసి వచ్చే ఏడాదికి విడుదల చేయాలని చూస్తున్నారట. ఆల్రెడీ ప్రీ ప్రొడక్షన్ పనుల్ని Nelson స్టార్ట్ చేసినట్లుగా సమాచారం ఉంది. జైలర్ టూ అప్డేట్ అంటూ తమిళ మీడియా, సోషల్ మీడియాలో ఈ మేరకు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మరి ఈ జైలర్ టూ టైటిల్గా Hukum అనే దాంట్లో ఎంతవరకు నిజమున్నది మేకర్లు చెప్పాల్సి ఉంది. ఇక ఈ జైలర్ సినిమాతో సన్ పిక్చర్స్కు భారీ లాభాలు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ మూవీకి అనిరుద్ ఇచ్చిన ఆర్ఆర్ అదిరిపోయింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమా స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. ఇక ఈ మూవీలో శివరాజ్ కుమార్, మోహన్ లాల్ వేసిన స్పెషల్ రోల్స్ అదిరిపోయాయి. మరి ఈ సీక్వెల్లో వారు ఫుల్ లెంత్లో కనిపిస్తారా లేదా అన్నది చూడాలి. For more updates subscribe to Around Telugu.